దా, ఇంట్లోకి పోయిందా? ఓళ్ళు చూసిరా ఆంటీ? మీరే చూసిరా? ఇట్లా. ఉన్నది కదా ఇక్కడ. నీ నాగమ్మ కాదు ఇది. నీరు కట్టే. మీరు పెద్దగా ఉన్నది, పెద్దగా ఉన్నది అని చెప్పారు కదా.
నీరు కట్టనే కదా మీరు నీరు కట్టండి నేను చెప్పిన.
ఆ? కానీ నీరు కట్టే ఉన్నది, దానికోసం ఇదంతా షోయింగ్.
నీరు కట్టనే నీరు కట్టకేనా? నేను చెప్పిన నీరు కట్టంటే.
నాగం పాము పడగలేపింది, ఇట్లా అన్నది అట్లా అన్నది అని చెప్పారు. ఇంట్లో ఉన్నది నీరు కట్టేది. అంతే ఏర్పడుతుంది. నీరు కట్టలే ఉన్నది.
निकल दे, निकल दे,
జిప్పు ఎక్కువ జిప్పు ఎక్కువ రాలకు.
निकल दे, निकल दे।
ఏం కాదు, వెళ్ళిపోతుంది అది, దానికి ఏమవుతుంది?
नहीं नहीं नहीं, निकल दे।
జట్టు తీద్దాం.
ये निकल देना कांति।
అది ఇగో ఇట్లా పట్టి ఇట్లా ఇట్లా నేను వీడియో తీస్తా. అరే చూడ ఇక్కడ బా జట్టు
పెద్ద పాముండే మొన్న వచ్చింది, అదే కావచ్చు మరి కట్టెలలో వచ్చిందని నేను పిలిపించినాం.
పట్టుకో.
ఓ సాకులు ఒక మొన్నసారి ఎంత పెద్ద వచ్చింది పాము.
तू निकल देना।
పకడ సార్, పకడ సార్, పకడ.
किधर है? किधर है?
ऐसा नीचे क्लियर कर, क्लियर. हाँ, ఎట్లా ఇలా ఉంటుంది.
ఏమైందిరా నీకు? నేను అదే మరి.
ఒక డబ్బా తీసుకురండి.
ప్లాస్టిక్ డబ్బా వేసుకోరు.
చాలా తీసుకురండి ఇంట్లో. So guys, hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు మేము ఫైనల్లీ వచ్చేసినాం నందిపేట్. ఏం గల్లీ అంటారా దీనికి?
దేవీనగర్, దేవీనగర్.
దేవీనగర్, దేవీనగర్.
దాసనారాయణ ఇంట్లో.
సో ఇక్కడ పాము ఉన్నదని ఓల్ ఆంటీ పేరేం పేరు?
దాసనారాయణ.
దాసరి నారాయణ.
చైర్మన్, విద్యా కమిటీ చైర్మన్.
ఆ?
విద్యా కమిటీ చైర్మన్.
విద్యా కమిటీ మాజీ చైర్మన్, పాత చైర్మన్, కొత్తనా పాతనా?
మాజీ.
మాజీ చైర్మన్ అండ్ సాబ్ వాళ్ళ ఇంట్లో పాము వెళ్ళింది. సో నజిగా నజిగా.
किधर है अभी कौन सा? अभी मैं बताना कहाँ है?
మీరు వీడియోలు చూసినట్టు కాదు, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలా?
ఛానల్కు సబ్స్క్రైబ్ చేయాలి.
ఏమంటున్నా? అరే తమ్ముళ్ళు, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయరు.
5 నిమిషాలు వస్తారు మళ్ళీ ఏడున్నాను.
ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయరు, Munna snake rescue. నచ్చిక నచ్చిక
మంచిగా మంచిగా.
పాము భారీ. ఇట్రా ఇట్రా ఇట్రా.
అదే నేను నోట్లో ఏమన్నా పెట్టుకోరా? ఫస్ట్ అయిపోయినా మీకు.
ఒర్రకే తిట్టకే పిల్ల.
ఈ అమ్మ ఆగా ముండవడుకులారా.
సైలెంట్.
నా బూతులు వచ్చినాయనుకో మళ్ళీ వేరే ఉంటుంది. మీ ఇంట్లో కత్తి ఏర్పడుతుంది, ఒకటి తెస్తారు ఇడుతావు.
ఆంటీ ఉందా ఆంటీ?
చిన్న ఉన్న
సో ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. కరిచినా ఏం కాదు.
కట్టెలు బిట్టెలు అన్నీ తీసి ఆడ మొత్తం సాపేసి పొద్దున అన్నీ ఉంచుకుంటారు. కట్టెలు బిట్టెలు అన్నీ తీసేయాలి. ఏమైనా బల్ల మీద పెట్టుకో, ఎడ పెట్టుకుంటావు? ఎక్కువ పట్టాయి.
కూరగానే వచ్చినా కానీ పట్టుకున్నా కానీ.
ఆయన పోయి ఇలా మంచిగా అయింది రేపు మళ్ళీ ఇంట్లో ఎవరు ఉంటారు?
వాటర్ స్నేక్ అంటారు, నీరు కట్టే నీరు కట్టే. నువ్వు ఇదే పాము చూసినావా? వాళ్ళు రాయి చూసిందా? వాళ్ళు చూసారు. సో ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. దీని పేరు వచ్చేసి చెక్కిడి కిల్ బ్యాగ్ అంటారు. తెలుగులో నీరు కట్ట అంటారు, హిందీ మే నీరు కట్టలాగా అంటారు. సో ఇది వాటర్లో ఉండడం ఎక్కువ ఇష్టపడుతుంది. సో ఒక ఐస్ చూడండి ఎట్లుందో చూడండి, ఈ బ్లాక్ అండ్ మళ్ళీ పక్కన గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాడు చూడండి, ఇంత క్యూట్గా ఉంది చూడండి. అయితే ఇది రీసెంట్గా ఇది పాము అనేది కూసం ఇడిచినట్టున్నది, మంచి షైనింగ్లో ఉన్నది చూస్తున్నారా?
పట్టేస్తుంది
మా షేవింగ్ అదే షైనింగ్, షేవింగ్ చేసుకో.
అదే దుర్గ మీద ఉన్నది.
సో గైస్ చూస్తున్నారా? అయితే దీని యొక్క కళ స్పెషాలిటీ ఏంటంటే, ఈ పాము స్పెషాలిటీ ఎప్పుడైనా సరే కానీ ఇట్లా భూమి పైన వాక్ చేసినప్పుడు దీని యొక్క హెడ్ అనేది పైకి లేపి నడుస్తుంటారు అనమాట. ఎవరైనా వచ్చిరనుకో ఇది వెంటనే అలర్ట్ అయిపోతుంది, ఇట్లా పడిగే లేపినట్టు లేచి చూస్తుంది. సో మన వల్ల కొంతమందికి తెలియక వాళ్ళు ఏమంటారంటే అది కోబ్రా స్నేక్ అని చెప్తుంటారు. కోబ్రా అంటే తెలుసు కదా, నాగుంపాము అని చెప్తుంటారు. నాగుంపాము చూశారు కదా, టూ మార్క్స్ ఉంటుంది చూడు, యూ ఆకారంలో అది ఉంటుంది. సో ముంగట కూడా బ్లాక్ బ్లాక్ డాట్స్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని స్పెక్టికల్ కోబ్రా అంటారు. సో దీన్ని అయితే మేము ఇప్పుడు దీన్ని రెస్క్యూ అయితే చేసేసినాం కదా, తీసుకుపోయి దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి. ఈ హ్యాండ్ గ్లోవ్స్ ఎందుకు వేసుకున్నానంటే బైట్ చేస్తుంది. బైట్ చేసిన తర్వాత ఏమైపోతుంది అంటే మనకు ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇన్ఫెక్షన్ కాకుండా ఉండడానికి నేను హ్యాండ్ గ్లోవ్స్ వేసుకున్నాను. దీని నోట్లో బ్యాక్టీరియా ఉంటుంది కదా, మళ్ళీ టీటీ ఇంజక్షన్ తీసుకోవాలి, అంత రిస్క్ ఎవరు తీసుకోవాలి? మనం చేసేది ముందు ప్రజాసేవ, అవునా కదా? ఎక్కువ రిస్క్ కూడా తీసుకోవద్దు. సో గైస్ చూడండి, ఫాలో చేయరు ఇన్స్టా పై యూట్యూబ్. అంతలాగా अरबाज अरबाज को नको निकाल। हाँ, सांप पकड़ने जा रहा है कि बोलते। సో జై హింద్, జై భారత్. రైట్.